నమస్తే, T9News కి స్వాగతం. రాష్ట్రంలో మద్యం షాపుల నిర్వహణకు స్వీకరణ ముగిసింది. అలాగే జగిత్యాల జిల్లాలో అక్టోబర్ ఇరవై మూడు వరకు మొత్తం పంతొమ్మిది వందల అరవై ఆరు దరఖాస్తులు అందినట్లు ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖ తెలిపింది. బుధవారం పద్దెనిమిది వందల నలభై ఏడు దరఖాస్తులు నమోదు కాగా, గురువారం మరో నూట పంతొమ్మిది కొత్త దరఖాస్తులు అందాయి.
జగిత్యాల జిల్లాలో ఏ ఫోర్ షాప్స్ అప్లికేషన్స్ ఆఖరి తేదీ ఈరోజు ఇరవై మూడు తారీఖు. ఇప్పటి వరకు జిల్లాలో మంచి స్పందన ఉంది. ఇప్పటి వరకు పద్దెనిమిది వందల తొంభై ఐదు అప్లికేషన్లు వచ్చినాయి. ఇంకా టైం ఉంది, ఇంకా ఒక వంద వరకు వచ్చే అవకాశం ఉంది అప్లికేషన్స్. అందరూ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ఇంకా మిగతా వాళ్ళు ఎవరైనా వేసేటట్టు ఇమ్మీడియట్గా రష్ అయ్యి ఇక్కడ జగిత్యాల స్టేషన్ పరిధిలో అప్లికేషన్స్ వేయగలరని కోరుతున్నాం.
సార్, లాస్ట్ ఇయర్ ఎన్ని వచ్చినాయి?
లాస్ట్ ఇయర్ రెండు వేల ఆరు వందల ముప్పై అప్లికేషన్లు వచ్చినాయి. దాంతో పోలిస్తే ఇప్పుడు రెవెన్యూ ముందు ఎంత వచ్చిందో దాంతో కవర్ అయింది, కానీ అప్లికేషన్ సంఖ్య మాత్రం కొంచెం తగ్గింది.